Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
అలాంటి ఒక సోమయాగం చేయడానికే మనకి ఇంత కష్టపడుతుంటే ఆ సప్త సోమయాగాలు కూడా 100 సార్లు చేసిన ఫలితం మనకి కన్యాదానంతో వస్తుందట. సరే, మనం మనుషులకి చేసిన ఇంత ఫలితం వస్తుంది, మనం అలాంటి అమ్మని దానం చేస్తున్నాం కదా, మరి మనకి ఎలాంటి ఫలితం వస్తుందయ్యా అంటే, అందుకే చివరిలో చెప్పారు సాలంకృత కన్యాదానం. అంటే ఈ సంకల్పాన్ని ఇక్కడ కూర్చొని ఉన్నటువంటి విన్నటువంటి మీరు, పలికినటువంటి వాళ్ళు ఎవరైనా సరే దారిన పోతూ ఇక్కడ ఏదో జరుగుతుంది అని విన్న వాళ్ళు, లేదా ఇటువైపు కన్ను తిప్పి చూసిన వాళ్ళకి కూడా ఇంత కన్యాదాన ఫలితం వస్తుంది. అందుకే మన సనాతన ధర్మం కళ్యాణానికి ఇంత పెద్దపీట వేస్తుంది. ఇప్పుడు స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా మాంగళ్య ధారణ కోసం మాంగళ్య పూజ జరుగుతుంది. మనకి పెళ్లిళ్ళలో ఏం చెప్తారయ్యా అంటే మాంగళ్య పూజప్పుడు ఆ యొక్క పెళ్లి కూతురు సుమంగళిగా ఉండాలి అని చెప్పి పూజ చేస్తారు. అదే ఇప్పుడు భగవంతుడి యొక్క కళ్యాణంలో ఏమని చెప్తారంటే, అస్మిన్ గ్రామే జనిత అస్మిన్ గ్రామే ఆగమిత సర్వేషాం స్త్రీణాం జన్మ జన్మని సువాసిని జన్మ ప్రాప్త్యర్థం. అంటే ఈ గ్రామంలో ఎంతమంది అయితే స్త్రీలు పుట్టారో, ఎంతమంది అయితే ఈ గ్రామానికి అత్తారింటికి వచ్చారో, అలాంటి స్త్రీలు ఎన్ని జన్మలు స్త్రీగా పుడతారో అన్ని జన్మలు కూడా సువాసిని జన్మ ప్రాప్తించాలి అని చెప్పి చతుర్భుజ మహాలక్ష్మీదేవి ఆరాధన చేస్తారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఓం శ్రియే జాతశ్రియాణర్యాయ శ్రియం వయోజర్భ్యో దదాతి శ్రియం వసానామృతత్వమాజన్ భవంతి సత్యాత్ సమిదామిదద్రోణ శ్రియమావాహయాం ధృతంసరాభ్యాబ్ధా దేవి వాసవీ బ్రహ్మవర్చసక్షునాం విష్ణుర్మనః హరిణీమావాహయామి పౌష్ణీమావాహయామి క్షోణీమావాహయామి మహీమావాహయామి మాంగళ్యసూత్రాధిష్ఠిత దేవతాభ్యో నమః. ఆసనం పరికల్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఏతే స్నానప్లోత వస్త్రోత్తరీయాభరణాది అలంకరణార్థం పుష్పాక్షతాన్ సమర్ప. ఓం శ్రీం నమః ఓం లోకధాత్రే నమః ఓం శ్రీం బ్రహ్మమాత్రే నమః ఓం పద్మనేత్రాయ నమః ఓం పద్మముఖ్యే నమః ఓం ప్రసన్నముఖపద్మాయ నమః ఓం పద్మకాంత్యై నమః ఓం బిల్వవరస్థాయ నమః ఓం విష్ణుపత్న్యై నమః ఓం విచిత్రక్షోమధారిణ్యై నమః ఓం ప్రతిశ్రోణ్యై నమః ఓం భక్మబిల్వ ఫలాపీన తుంగ సంలిప్త సర్వాంగాయ నమః ఓం కటకోశ తాటంగీరపదం శ్రీచ శోభమానముఖాయ నమః ఓం ఋగ్యజుస్సామాధర్మరూపాయ నమః ఓం విద్యాయ నమః ఓం అబ్దిజాయ నమః ఓం పద్మావత్యై నమః ఓం శ్రీం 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 శ్రీయై నమః. ఇమే ధూపాశురభినో దివ్యధూపాధిమాసితా భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యరశ్మిభిః. ప్రత్య వాసుదేవాయ ఓం నమో విష్ణవే తాంబూలం సమర్పయామి. అధ నీరాజనం దర్శయామి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. జై రమారమణ గోవింద.
ఓం హిరణ్య మాంగళ్యం తంతునానేన లోక
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే రక్షతాం భువనత్రయం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి శుభగే రక్షతాం భువనత్రయం. ప్రజాపతి సోమకం రాజానవసుజతా
త్రయో వేద అన్వసృజ్యంత
తాన్ హస్తే కురుత.
సీతా సావిత్రీ
ఏ జాత శ్రియా నిర్యాయ శ్రియం వయో జనితృభ్యో దదాతి.
వసానామృతత్వమాయన్ భవంతి సత్యః సమితామితగ్రౌ
ప్రజాపతి ప్రియాం యశః
పుష్టయో నదధాత్సవో
ప్రజాపతి సోమగో రాజానమసుజతా
త్రయో వేద అన్వసృజ్యంత
తాన్ హస్తే కురుత.
సీతా సావిత్రీ
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
కంఠే బధ్నామి సుభగే రక్షతాం భువనత్రయో
ధాత్రీరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, గోదావరద గోవింద.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యద్వహరం పురస్తాత్
ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
తస్మై ప్రతిముంజాం యాదృశా వర్చసా బ్రహ్మవర్చసా చైనత్యజ్ఞోపవీతం దదామి. అగ్నిం ధూతం వృణీమహే హోతారం విశ్వవేదసం.
అస్య యజ్ఞస్య జగదం గట్టి మేళం.
ఆనో హిగుంసేర్జాతవేదో కామశ్వం పురుషం జగత్
కామశ్వం పురుషం జగదభిరగ్నాగహి ప్రియా మా పరిపాతయ.
సంరహదం చ విరహదం చ విశ్వీర్యాగనో గృహే.
లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసగోషయామసి.
మీ అంత కాదులేండి సార్, ఏదో చిన్న ప్రయత్నం.
పెరుమాళ్ళు మెచ్చనే మాల మార్చనే, పెరుమాళ్ళు మెచ్చనే, పూలు గూర్చి తాను మెచ్చి మనసు గెల్చనే. గోదయై రాధయై మాధవుని చేరనే, గోదయై రాధయై మాధవుని చేరనే, మాల గుచ్చనే పెరుమాళ్ళు నచ్చనే, మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే.
తులసి వనమట నీ జన్మ స్థలమట, తులసి వనమట నీ జన్మ స్థలమట, ఆ సీతలాగా నీవు కూడా అయో నిజవట.
అందరూ చేతులతో చప్పట్లు కొడుతూ పాడుదాం.
రంగ విభుడట శృంగార సకుడట, రంగ విభుడట శృంగార సకుడట, శేషసాయి అయి
రంగమందు వెలసగా ఆడి పాడి చూడి కొడత కోరి నిన్ను వలచగా, ఆడి పాడి చూడి కొడత కోరి నిన్ను వలచగా. తిరుప్పావట తీయనైన పదమట, తిరుప్పావట తీయనైన పదమట. పెరుమాలు నచ్చనే మాల గుచ్చనే,
పెరుమాళ్ళు నచ్చనే
మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే.
మూడు పదులట అవి పాసురములట, మూడు పదులట.
గోదయై రాధయై మాధవుని చేరనే, మాల గుచ్చనే పెరుమాలు నచ్చనే.
ఆండాళ్
తిరువడిగలే శరణం.
గోదారంగమన్నారు గోవింద,
గోవింద
గోదారంగమన్నారు గోవింద,
గోవింద.
రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి గోవింద,
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
రంగరంగ వైభోగం శ్రీ గోదాదేవి కళ్యాణ వైభోగ, గోదాదేవి కళ్యాణ వైభోగమే. శ్రీ పుత్తూరు విష్ణు చిత్తుల పుత్రిక.